హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఈరోజు మన రెసిపీ విషయానికి వస్తే the best veg curry for vegetarians అండి. వెజిటేరియన్స్ కోసం అద్దరిపోయే వెజ్ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాను. వెజిటేరియన్స్ కనే కాదు, నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు కూడా ఈ కర్రీ చూసి, ఈ రెసిపీ చూసి ఇష్టపడతారు, అంతలా బాగుంటుంది. ఇక కాంబినేషన్ విషయానికి వస్తే ఆలు బఠానీ అండి, అదిరిపోతుంది. వేడన్నంలోకి, చపాతీ, బటర్ నాన్స్, పుల్కాలోకి అయితే భలే బాగుంటుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా పచ్చి బఠానీ తీసుకున్నాను. పచ్చి బఠానీని ఒలిచి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఆలుని పొట్టు తీసేసి క్లీన్గా వాష్ చేసుకొని పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఆలు అనేది ఎంత టైం మనం పక్కన పెట్టుకున్నా కూడా బ్లాక్ అవ్వకూడదు అంటే వాటర్లో వేసి పెట్టుకోండి. ఇక కర్రీ ప్రాసెస్లోకి వెళితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు పోపు దినుసులు మంచిగా వేగినాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మెంతి వేసుకోండి. ఈ వెజ్ కర్రీస్లో మెంతి ఎంత వేస్తే అంత బాగుంటుంది. మెంతి కూడా కొద్దిగా వేగిన తర్వాత పసుపు అండ్ అప్పుడే ఫ్రెష్గా మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుని వేసుకోండి. మనం ఆలుని ఉడికించుకోలేదు కాబట్టి బఠానీ వేసుకోకముందే ఆలు పీసెస్ని ఒక ఐదు నిమిష ఐదు నిమిషాల నుంచి ఆరు నిమిషాల వరకు ముందు ఆలుని మాత్రమే ఉడికించుకోండి. ఆలు కొద్దిగా ఉడికిన తర్వాత బఠానీ వేసుకోండి. బఠానీ అనేది మనం పచ్చి బఠానీ వేసుకుంటున్నాం కదా, సో తొందరగా ఉడుకుతాయి కాబట్టి ఆలు ఉడికిన తర్వాత మాత్రమే బఠానీ వేసుకొని బఠానీ ఆలు కూడా ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మీ టేస్ట్కి సరిపడా కారం అండ్ ఉప్పు వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకొని కారం ఉప్పుతో ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు మాత్రమే ఉడికించుకోండి. ఇక ఈ కర్రీ విషయానికి వస్తే వేడి అన్నంలోకి, బటర్ నాన్స్, చపాతీ, పుల్కాలోకి భలే బాగుంటుందండి. ఇలా మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్ని వేసుకొని టమాటోస్తో పాటు టమాటా అనేది మెత్తగా ఉడికేంత వరకు ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు ఉడికించుకోండి. అండ్ ఇక మన ఛానల్లో బఠానీ రెసిపీస్ ఉన్నాయి, ఆలు రెసిపీస్, ఆలు టిక్కాస్ అండ్ ఆలు స్టిక్స్ ఉన్నాయండి. ఆ వీడియో లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి.
ఇక టమాటోస్ ఉడికిన తర్వాత మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ కలుపుకుంటూ ఉండండి. అప్పుడు కర్రీ అనేది అడుగంటుకోకుండా ఉంటుంది. ఇలా టమాటోస్ ఉడికిన తర్వాత కొద్దిగా మాత్రమే వాటర్ వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత వాటర్ అనేది కొద్దిగా మరిగేంత వరకు మాత్రమే మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. వాటర్ అనేది మరిగిన తర్వాత గరం మసాలా అండ్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని కొత్తిమీర అండ్ గరం మసాలాతో పాటు ఐదు నిమిషాల వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే చాలా బాగుంటుందండి. Aloo batani combination perfect combination అని చెప్పొచ్చు. ఇలాంటి కర్రీస్ ముందు అయితే ఎలాంటి నాన్ వెజ్ కూడా పనికిరాదు, అంత టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇక మన ఛానల్లో ఎన్నో హెల్తీ రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఆలు రెసిపీస్, బఠానీ రెసిపీస్, స్నాక్స్ కూడా ఉన్నాయి. లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇలా ధనియాల పౌడర్ కొత్తిమీరతో పాటు ఐదు నిమిషాల వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే ఆలు బఠానీ కాంబినేషన్ పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.